గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను श्रीगुरुभ्यो नमः हरे ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरे ॐ अस्मद्गुरुः विद्यानन्दनाथगुरुचरणारविन्दाभ्यां नमो नमः अस्मद्गुरोः काश्च भगवत्सपवित्रं नारायणयतीश्वरक्षात्रं वन्दे दासकुटिस्थं दृष्टं रामायणदासस्वामिनं नमो नमः वन्दे शम्भुममापतिं सुरगुरुम् वन्दे जगत्कारणं वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनं वन्दे मुकुन्दप्रियं वन्दे भक्तजनाश्चयं शवरदं वन्दे शिवं शङ्करम् శ్రీమన్నామ పయోదశ్యామధరా భృరామ జగదిరామ రాజనకామ మహోద్ధామ గుణస్థోమ దశరథ రామ నీరాటమూలకు మోరాటం మిట్లు గలిగే పురుషోత్తముచే నారాటమిట్లు మానను గోరాట విలోని భద్రకుంజరమునకు శ్రీరామ రామజనతును యమానవుడైన ఏర్పడ మదిలో ఆరామ విభుని దరచన కారాకులు దుర్లినట్లు కర్మము ఓం నమో భగవతే నారాయణాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ओङ्कारमन्त्रसंयुक्तं नित्यं ध्यायन्त्योगिनः कामदं मोक्षनन्तस्मै ॐकाराय नमो नमः नमस्ते देवदेवेशा नमस्ते परमेश्वरात् नमस्ते वृषभारूढा नकाराय नमो नमः महाधेवं महात्मानं महापातकनाशनम् महापापहरं वन्दे मकाराय नमो नमः शिवं शान्तं जगन्नाथं लोकानुग्रहकारणं शिवमेकपरं नित्यं शिकाराय नमो नमः वाहनं वृषभोजश्च वासुकी कण्ठभूषणं वामे शक्तिधरं वन्दे मकाराय नमो नमः यत्र कुत्र स्थितं देवं सर्वव्यापि नमीश्वरं यल्लिङ्गं पूजयेन्नित्यं यकाराय नमो नमः यः कर्तात् जगतां भक्तात् संहर्ता महसान्निधिः प्रणमामितमादित्यं बहिरन्तस्तमोपहं मेनु మార్చి ముప్పయో తారీఖు సంవత్సరాది పండుగ రోజున ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి షడ్గ్రహ కూటమి చేరింది దీనివల్ల రకరకాలైన సమస్యలు రకరకాలైన బాధలు మరి ప్రకృతి తాండవం ప్రకృతి విపత్తులు ఇవన్నీ కూడా జరుగుతాయి అందరం బాధపడతాం ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే ఒకప్పుడు పుణ్యమే ఎక్కువగా ఉండేది పాపం హరించడానికి అన్నదానం చేసేవాడు ప్రతి ఇంటి ముందు కూడా ఒక అరుగు అక్కడ ఒక చెట్టు బాగా చెట్టు పెరిగి ఆ అరుగు మీద కూర్చున్న వాళ్ళకి నీడనిచ్చేది అటువంటి అరుగులు ఎందుకు వేసేవాళ్ళంటే మధ్యాహ్నం తను భోజనం చేసే టైముకి ఎవరైనా అతిథి వస్తే ఆయన శ్రీ మహావిష్ణువుతో సమానమని ఎవరైనా వస్తారేమో అని ఎదురు చూసి గృహస్థ అయినటువంటి వాడు గృహస్థ అంటే వివాహం చేసుకొని భార్య పిల్లలతో ఉన్నటువంటి వాడిని గృహస్థు అంటారు అటువంటి గృహస్థు కనీసం వాకిట్లోకి వెళ్ళి చూచి ప్రతి వాళ్ళు కూడా పూర్వం పల్లెటూళ్ళల్లో కానీ బస్తీలో కానీ ఇంటి ముందు సింహద్వారానికి బయట గేటుకి ఈ పక్క ఆ పక్క అరుగు ఈ పక్క ఆ పక్క ఒక చెట్టు ఉండేది అయితే గృహస్థైనటువంటి వాడు ఎప్పుడు కూడా ఎవరికైనా పెట్టి తను తినాలి మరి ఎవరు దొరకకపోతే మూక జీవాలు ఉన్నాయి కుక్కలు ఆవులు మరి సాత్విక జీవరాశులు గోవు సాత్విక జీవరాశి అదే కాదు దాని నుంచి ప్రాణవాయువు వస్తుంది మరి ఆ ఆవు ఉన్న చోట ఎటువంటి క్షుద్ర జీవితాలు జీవాలు పాములు తేళ్ళు ఇట్లాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి అందుకోసమని ఆవుల్ని మేపటం ఆవులకు ఆహారం పెట్టడం తను తినబోయే ముందు వాకిట్లోకి వెళ్ళి ఎవరైనా సరాసరి వచ్చి అన్నం పెట్టమంటే లేదనే ప్రసక్తి లేదు అట్లా కాదు బయటికి పోతే ఆ రోజుల్లో బస్సులు రైళ్ళు మరి ఇట్లాంటివి లేవు కార్లు సైకిళ్ళు మరి టూ వీలర్స్ లేవు ఒక ఊరి నుంచి ఒక ఊరికి నడిచి ప్రయాణం చేసేవాళ్ళు అట్లా వస్తుండగా మరి ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు బయలుదేరి నడిచి ఒక ఊరి నుంచి ఒక ఊరికి వెళ్ళేవాళ్ళు మరి అన్నం కట్టుకొచ్చుకుంది మధ్యలోనే అయిపోతుంది మళ్ళీ కొంత దూరం వెళ్ళేవాడికి ఆకలి అవుతుంది నడవడం మీద ఇంకా ఆకలి పెరుగుతుంది చివరికి ఎక్కడన్నా కాసిన మనుషులు తాగి ఎవరి వాకిటి ముందు అరుగు మీద కూర్చుంటే ఆ గృహస్థ అయిన వాడు చూసి నాయన ఎక్కడికి పోతున్నావు అన్నం తిన్నావా అని అడిగి పిలిచి అన్నం పెట్టేవాడు అది ఎందుకు అనేది కొద్దిగా తెలియాలి అన్నదానాన్ని మించిన దానం లేదు తల్లిదండ్రుల కంటే మించిన దైవం లేదు సత్యము శీలత ధర్మము వీటిని మించినటువంటి ధర్మాలు లేవు ఇవి సత్యము శీలత ధర్మం అనేది అది గొప్ప తపస్సు కింద లెక్క దయ ఆ దయ ఎట్లా ఉండాలి అంటే మనం ఇంట్లో వరకే వండుకున్నాం మన వరకే సరిపోతుంది ఇంకొక మనిషి వస్తే చాలదు అట్లాంటి టైంలో ఎవరైనా వస్తే ముందు ఆ మనిషికి కడుపు నిండా పెట్టి మిగిలింది తిరిగాస్త తింటే చచ్చిపోం బతుకుతాం తర్వాత వస్తుంది వండుకొని తింటాం అది దయ ఏ జీవరాశికి అయినా అపకారం జరిగి ప్రాణావాస ప్రాణావసాన స్థితిలో ఉన్నప్పుడు దానికి వైద్యం చేయటం కనీసం ఎవరైనా చచ్చిపోతే ఎవరు దిక్కులైన వాళ్ళని తీసుకెళ్ళి దానం చేయటం అది అనాథప్రేత సంస్కారే కోటి యజ్ఞ ఫలం లవేత దిక్కులేని వాళ్ళని తీసుకెళ్ళి మట్టి చేస్తే కోటి యజ్ఞాలు చేసిన ఫలితం ఉంది అని ఇట్లాంటివన్నీ చేయటమే కాకుండా ఎవరి కుల దైవాన్ని వాడు పూజించేవాళ్ళు ఎవరి ఇంటి దైవాణ్ణి వాడు పూజించేవాళ్ళు ఎవరి కుల దైవాన్ని గ్రామ దేవతని ఇంటి దైవాన్ని ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులని భార్యని వాళ్ళకి ఎటువంటి అపకారం జరగకుండా వాళ్ళెంతో ప్రేమతో వాళ్ళకి లోటు అనేది లేకుండా పెద్దవాళ్ళని చుట్టం ఇది ధర్మం ధర్మం రక్షత రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మాన్ని రక్షిస్తుంది ధర్మస్య జయవస్తు నువ్వు ధర్మంతో ఉంటే నీకు జయం అపనయ ఉండదు నాశోస్తు ఆ అధర్మం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మొత్తం నాశనం అయిపోతుంది ధర్మస్య జయోస్తు అధర్మస్య నాశోస్తు ప్రాణిషు సద్భావనాస్తు ప్రాణి ఏ జీవరాశి ప్రాణైనా సరే మంచి భావనతో ఉండి దానికి బాధ కలిగినప్పుడు ఆ బాధ పోవటానికి మార్గం ఏదో చూచి దాన్ని బతికించేది ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణం వస్తు విశ్వం విశ్వం అంటే ప్రపంచం మొత్తం విశ్వస్థ కళ్యాణం వస్తువు అని చెప్పండి అది అందరూ కూడా పాటించేవాళ్ళు దాదాపు ఇప్పటికీ దాదాపు మాకు ఊహ తెలిసేపటికి నాకు ఇవాళ ఎనభై రెండు సంవత్సరాల వయస్సు నాకు ఊహ తెలిసే రోజులకి రోజుల్లో అటువంటి సత్య ధర్మాల కట్టుబడి ఉన్నారు అట్లా ఉన్నారని తెలియటానికి కారణం ఏంటంటే నాకు పది సంవత్సరాల వయసు వచ్చేవాడికి నా తండ్రి పూర్తిగా అనారోగ్యవంతుడు నా తండ్రికి మూర్తులు అంటే ఫిట్స్ వచ్చేవి అమావాస్యకి పౌర్ణమికి ఫిట్స్ వచ్చేవి కింద గేలా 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 తన్నుకొని ఆ చేతిలో కాళ్ళు కొట్టుకుపోయి దెబ్బలు తగిలి నడిచిపోతూ ఉంటే ఏ గోడ మీద పడతాడో ఎక్కడ పడతాడో తెలియదు వాళ్ళంతా దెబ్బలు తగిలి నాలికంతా బాగా కొనుక్కొని ఆ ఫిట్టి వచ్చినప్పుడు ఆ పుండ్లు మాని అన్నం తినాలంటే కనీసం పాలు మజ్జిగ పోస్తే కూడా నోరు మంట పుట్టేది అట్లాంటి బాధ నా తండ్రి పడ్డాడు పది సంవత్సరాల వయసు నుంచి ఆయనతో చాలా కష్టపడ్డాం అట్లా ఆయన ఏమీ సంపాదన లేకుండా పోయినాడు నాకు చెల్లెళ్ళు ఇద్దరు నాకు అక్కలు ఇద్దరు మా తల్లి తండ్రి ఇంతమందిని జీవించాలి ఏదో నా చేతనేది చేసి బ్రాహ్మడికి పద్ధతి ఉంది ఉపనయనము నాటి మాట ఉన్నది సుమతి అని ఉపనయన రోజున ఎంత కోటేశ్వరుడైనా రాజాది రాజులైనా ఒడుగైన తర్వాత భవతీ భిక్షాందేహి భవాన్ భిక్షాందేహి అని ముష్టిత్తిస్తారు అది ఎందుకంటే ఏ మహాపతివ్రత చేతి మీదుగా ఇచ్చినటువంటి దానం ఆహారం దానివల్ల మంచి విద్యావంతులు అవుతారని ధర్మశాస్త్రం చెప్తుంది ఉదయం పూట ముష్టికి వెళ్ళేవాళ్ళ బియ్యానికి మధ్యాహ్నం పూట బ్రాహ్మణ ఇళ్ళకి మధవకరానికి వెళ్ళి కష్టపడి చదువుకొని ఈరోజు కూడా వాళ్ళకి నేను చదువుకునే రోజుల్లో నాకు స్టైఫండ్ నెలకింత నిచ్చేవాళ్ళు అట్లా వాళ్ళంతా ఇస్తే నా కుటుంబాన్ని పోషించుకొని నేను చదువుకొని మరి కుటుంబానికి చాలనంత సంపాదన వచ్చిన చదువుకొని కనీసం అప్పుడు నాకు మూడు వందలు వచ్చేవి స్టైఫండ్ ఇచ్చేది అందరి ఇంటిని కొంతమంది ఇచ్చేవాళ్ళు నూట యాభై రూపాయల ఆదాయం రాగానే నేను మీ దగ్గర అంటే ఒక ఆయన పిలిచి చేయరా నీకు ఎంత వస్తుందిరా అంటే నాకు నూట యాభై వస్తుందండి సంపాదన మరి మేము ఇచ్చేది ఎంత వస్తుందంటే మూడు వందలు వస్తుంది సగమే గదిరా అంటే నేను అన్నాను సగమేనండి మీ మూడొందరు నా నూట యాభై ఉంటే నాకు అహంకారం పెరుగుతుంది అదే నూట యాభైతో కష్టపడి సంపాదించుకుంటాను పైకొస్తాను నా తల్లిదండ్రులు పోషించుకుంటాను మా పిల్లల ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేస్తాను అంటే ఆయన అన్నాడు ఆయన ఆయన పేరు చెరువు సూర్యనారాయణ గారు గుంటూరు మహానుభావుడు ఆయన లేరు ఏ లోకంలో ఉన్నారో ఆ మహానుభావుడు నన్ను శతవిధాల కనిపెట్టి చూస్తుంటే నీ పిల్లల పెళ్ళిళ్ళైతే చెప్పు ఒకవేళ ఒక పెళ్ళి నా సొంత డబ్బులతో చేస్తాను మిగతా వాళ్ళకు కూడా సహకరిస్తానంటే అంత పరిస్థితి చేస్తానండి అని నా కష్టార్జితంతో చెప్పలబడి ఆడపిల్లల పెళ్ళి జరిగిపోయినాయి పద్దెనిమిది నుండి పంతొమ్మిది వచ్చేవాడికి మా నాన్నగారు పోయినాడు మరి మా నాన్నగారు పోయిన తర్వాత ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడి సంపాదించుకొని బతికాను ఆ రోజుల్లో అందరూ సత్యానికి ధర్మానికి నిలబడ్డారు కాబట్టి ఇవాళ నేను నా తల్లిదండ్రులు మా కుటుంబం మా వంశం బాగుపడ్డది ఏ మహాతల్లి చేతి మీదుగా పెట్టినటువంటి ధర్మంతో నేను ఇవాళ పది మందికి చెప్పేటట్లుగా మరి అమెరికా రష్యా ఆస్ట్రేలియా ఇట్లాంటి దేశాల నుంచి జాతకం చెప్పమని ఫోన్లు ఉన్నాయి దాంతో నేను జీవిస్తున్నాను అప్పుడు అంత ధర్మం ఉంది ఇప్పుడు అంత ధర్మం లేదు ఎందుకు లేదు అంటే వచ్చేది చాలని పరిస్థితి పిల్లల్ని చదువుకు చేరిస్తే ఎల్కేజీ నెలకి కనీసం చాలా ఖర్చు ఎక్కువ అవుతుంది అంటున్నారు వాళ్ళ సంపాదన సగం కూడా చాటం లేదంటున్నారు పిల్లల చదువులకే అంత కష్టమైంది రోజుల్లో దోచుకొని తింటే కానీ బతకలేనటువంటి పరిస్థితులు ఏర్పడి చాలక అధర్మమైన సంపాదన సంపాదించుకుంటూ రకరకాలైన ఎటువంటి అధర్మమైన పనులైనా సాగు చేసి సంపాదించుకొని బతుకుతూ పడుతూ పడుతున్నారు ఇప్పుడు మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు మరి మీనరాశిలోకి ఆరు పాపగ్రహాలు షడ్ గ్రహ కూటమే వచ్చింది దీనివల్ల చాలా బాధలు పడతారు కాబట్టి ఎవరికి వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి మీ రీత్యా దోషాలు ఉంటే వాటికి చేయించుకోండి పాపగ్రహాల వీక్షణ వల్ల చాలా రకాల బాధలు వస్తాయి మనం ఏమి చేయకుండానే మనం పడాల్సి వస్తుంది అని చెప్పటం జరిగింది అట్లా చెబితే కూడా కొంతమంది విమర్శించడం జరిగింది ఆపు చెబుతా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ నెల పదవ రాశి మకర రాశి ఈ మకర రాశికి ఏళ్ళు నాడు శని అయిపోయింది అనుకున్నారు కానీ శని వక్రించడం చేత శని ద్వాదశంలో ఉన్న ఫలితాలను ఇవ్వడం చేత శని బాధలు బాగా ఎక్కువగా ఉన్నాయి ద్వితీయంలో ఉన్న శని పరిస్థితి కంటే మరి ద్వాదశంలో ద్వితీయంలో ఉన్న శని లాగా బాధ పెడతారు తృతీయంలో ఉన్న శని ద్వితీయంలో ఉన్నట్టుగా బాధ పెడతాడు కాబట్టి రాసి వాళ్ళకి విద్య చదువుకునే బాగుంది వివాహం చేసుకునే బాగుంది ఇల్లు కట్టుకునే బాగుంది ఇల్లు అమ్ముకునే బాగుంది కానీ వ్యాపారస్తులు బాగాలేదు విదేశాల్లో ఉన్నవాళ్ళు స్థిరపడటానికి కూడా చాలా కష్టంగా ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి అది కూడా కాకుండా ముందు తల్లిదండ్రులను పూజించండి భార్య ఎక్కడ బాధ కలగకుండా చూసుకోండి తల్లి తండ్రి భార్య ఎట్లా ఉంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం భార్య ఇంటికి లక్ష్మి కాబట్టి ముగ్గురికి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూడటం మీ ఇష్టదైవాన్ని పూజించడం సత్య ధర్మాలకు కట్టుబడటం ఎప్పుడు కూడా నీవు తినేటప్పుడు ఎవరికైనా ఆహారం పెట్టడం నీకంత శక్తి లేకపోతే విజయపురవ్వ పంచదార కలిపి పుట్టలకు వేయటం ఇట్లా చేస్తే మీరు నష్టాల నుంచి బయటపడతారు ఇట్లా నష్టాల నుంచి బయటపడాలి అంటే ఈ మకర రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది కాదండి మీరు ఎప్పుడు చేసే వృత్తి అయినా సరే జాగ్రత్తగా చేసుకోండి ఈ వర్షాల టైంలో బయటకు వెళ్ళొద్దు మీరు చేసే వ్యాపారాలు చేయొద్దు తప్పనిసరైన ఉద్యోగాలు అయితే తప్పదు వెళ్ళవలసిందే ఎంతోనో ఉద్యోగం చేసే చోట ఉండిపోయి తిండి లేకపోయినా పర్వాలేదు కానీ ప్రాణాలకు మొప్పు తెచ్చుకోవద్దు కాబట్టి ఈ టైం చాలా మంచి టైం కాదు కాబట్టి ఈ వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రవర్తించడమే కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త ద్వారా కానీ మీ జాతకం చూపించుకొని మీరు తగిన ఉపశమనం చేసుకుంటే మీకు అన్ని విధాలు బాగుంటుంది మరి ఏదో చెప్పాను అని మాత్రం ఆలోచించద్దు ఎప్పుడు కూడా ఒకటే మాట చెబుతున్నాను కర్పూరం వెలిగిస్తున్నాం కొబ్బరికాయ కడుతున్నాం దేవుడికి పూజ చేస్తున్నాం కానీ మనస్సు దైవం మీద మనస్సు ఉండాలి అది ఉండి చేస్తే ఒక్క సెకండ్ భగవంతుడి మీద లగ్నం అయితే సమస్త కూడా పోతాయి స్వస్తి